అన్నయ్య కళ్ళలో నీళ్లు చూడలేక నీ కంట్లో నీళ్లు నువ్వే దాచుకుంటున్నావా అమ్మా? నేనంతా విన్నానమ్మా.
ఏం చేస్తామన్నయ్య, ఇదంతా నా తలరాత, దేవుడు అలా రాశాడు, దాని నుంచి నేను తప్పించుకోలేను కదా.
లేదమ్మా, వద్దన్నా వినకుండా మూర్ఖ ఆలోచనలతో నిన్ను ఈ నరకలో నెట్టింది మేమేనమ్మా.
బాధపడకన్నయ్య, బాధపడకు.
పోనీ నేను వెళ్ళి బావతో మాట్లాడమంటావా?
వద్దన్నయ్య, ఏదో భార్య తప్పు చేసిందన్న అపోహలో ఉండి ఆయన ఇలా ప్రవర్తిస్తున్నారు. నిన్ను కూడా ఏదైనా నోరు జారితే దాన్ని విని తట్టుకున్న గుండె నాది కాదన్నయ్య, వద్దు.
నీ అవమానాల మధ్య బతకటం అవసరమా అమ్మా?
దేనికి అంటే దేనికోసం అన్నయ్య? దీనివల్ల నా కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం. ఇది ఏం చేస్తుందో తెలుసా అన్నయ్య? అయినా మీ మగవాళ్ళందరూ చాలా గొప్ప వాళ్ళన్నయ్య. అందుకే ఈ భూమి మీద ఆడదానికంటే మీ మగవాళ్ళకే విలువ ఎక్కువ. కానీ నాకు తెలియక అడుగుతున్నాను, మీ మగాళ్ళంతా ఆడది అనేది లేకపోతే ఎలా వచ్చేవాళ్ళు? ఏ ఒక్కరైనా ఆలోచించారా? ఎందుకంటే మీరు మగవాళ్ళం అని అహంకారం చూపిస్తారు. అయినా ఆడదాన్ని చిన్న చూపుగా చూసే హక్కు అధికారం మీ మగాళ్ళకి ఎక్కడుంది చెప్పండి? ఒక స్త్రీ ఎంత నరకయాతన అనుభవించి ఒక ఆడపిల్లకి జన్మనిస్తుందో తెలుసా? పిల్లలు పుట్టకపోయినా అవమానమే, అబ్బాయి పుట్టలేదని అవమానం, అమ్మాయి పుట్టిందని అవమానం. ఏమైనా అంటే ఊర్లో ఉన్న పెద్దవాళ్ళందరూ వచ్చి అమ్మ మేము ఆడమగ తేడా లేదు, అందరికీ సమన్యాయమే చేస్తున్నాము అంటారు. ఏంటన్నయ్య, ఏం చేశారన్నయ్య సమన్యాయం? భర్త ఆలోచన మారితేనే భార్య సుఖంగా సంతోషంగా ఉంటుంది. మగాడి ఆలోచన మారితేనే ఈ రాష్ట్రంలో జరుగుతున్న అత్యాచారాలు అరాచకాలు ఆగుతాయి. మగవాడి ఆలోచన మారితేనే ఆడది అనేది ధైర్యంగా ముందడుగు వేయగలుగుతుంది. అందుకే అన్నయ్య, ఇప్పుడే కాదు ఇంకొన్ని రోజుల్లో భూమి మీద ఆడది కనిపించడం కూడా కనుమరుగైపోతుంది. కానీ మీ మగాళ్ళ 5 నిమిషాల సుఖం ఖరీదు ఏంటో తెలుసా? ఒక ఆడపిల్ల జీవితం.
నిజమే తల్లి, మగవాడు బుద్ధి మారాలంటే అంత సులభమైంది కాదు, టైం పడుతుంది.
అప్పటికి మీరు అనుకున్నట్టు టైం పట్టిద్ది అనుకుంటే ఈ సమాజంలో ఆడది అనేది కనుమరుగైపోవటం ఖచ్చితంగా జరుగుతుంది అన్నయ్య. సరేలే, ఇవన్నీ ఎప్పుడు ఉండేవే కదా. నువ్వు వచ్చి చాలాసేపు అవుతుంది, రానయ్య, ఒక్క ముద్ద అన్నం తిని వెళ్దు కానీ.
వద్దమ్మా, నేను వెళ్ళిపోతాను. కానీ ఈ పరిస్థితుల్లో నిన్ను ఇలా వదిలి వెళ్ళాలంటే.
అన్నయ్య, నీకంత అనుమానం అవసరం లేదు. నా భర్త మారి మంచి మనిషిగా అయ్యే వరకు ఈ గుండె కొట్టుకోవడం ఆగిపోదన్నయ్య, ఆగిపోదు.
సరేనమ్మా, ఉంటాను.
అన్నయ్య.